ఏమన్నా అంతా చూస్తున్నారు? అందరు డాక్టర్లు ఉన్నారా? జనరల్ వార్డులో డాక్టర్లు ఉన్నారా? ఏం బాబు, ఏమి పడిపోయారు? ట్రీట్మెంట్ చేశారా? ఓకే, సరే. యాక్సిడెంట్ అయిందా? చూసుకున్నారా? వచ్చారు డాక్టర్ చూసారా?
చూసారండి, ఇప్పుడు పంపించారు ఇప్పుడే.
అమ్మా చూసుకుంటున్నారా? నిన్ను బాగానే చూసుకుంటున్నారా? చూసుకుంటున్నారా? అమ్మా డాక్టర్ చెప్పారమ్మా. నర్సు రానమ్మా, ఒక్కసారి నర్సు రండి. డాక్టర్ గారు నేను చూడండి, ఆమెకి ఏదో ఇబ్బంది ఉందంటండి, చూడండి కొంచెం. నేను రిజిస్టర్ ఎవరు కమ్మి?
Head nurses, staff nurses, class four workers.
ఇది head nurses sir.
ఎంతమంది నర్సెస్ ఉన్నారు ఇవాళ?
Total
Total head nurses ముగ్గురు ఉన్నారు సార్.
ముగ్గురు ఉన్నారమ్మా.
head nurses sir.
Head nurses.
అమ్మా
సంతకాలు పెట్టేస్తారు కదా
డాక్టర్స్ తీసుకుని రమ్మన్నామన్నా. నమస్తే అమ్మా.
మెడిసిన్ డ్యూటీ
రాత్రి మెడిసిన్ డ్యూటీ మీరు చేస్తున్నారా? అమ్మా ఇప్పుడు ఇక్కడ నర్సులు ఐసీయూలో నర్సులు ఇద్దరమ్మా, ఒక trainee ఒకరు.
సార్ ఇప్పుడు shift
ఎంతమంది పేషెంట్స్ ఉన్నారమ్మా?
Training thirty sir. Training వాళ్ళు four members.
Thirty bedded Hospital thirty bedded ఉంది. మీరంతా స్టూడెంట్స్ అమ్మా? బాగా చూసుకుంటున్నారమ్మా? ఇంత బాగా చూసుకుంటున్నారా?
బాగా చూస్తున్నారు
ఇది వెంటిలేటర్ మీకు ఎన్ని ఉన్నాయమ్మా వెంటిలేటర్లు?
సార్. ట్వంటీ ఉన్నాయి సార్.
ఉంటే ఉన్నాయి. వాడికి మీరు ఒక ఇద్దరు నర్సెస్ ప్లస్ ఒకరు అసిస్టెంట్. మీరు కూడా స్టూడెంట్స్ అమ్మా? ఆహా, స్టూడెంట్స్ మీరు ఎక్కడి నుంచి అమ్మా?
ఫోర్ మెంబర్స్ స్టూడెంట్స్. ఎక్కడ?
ఇక్కడ కాలేజ్ దీంట్లో నుంచి వచ్చారు. అది డాక్టర్స్ రిజిస్టర్ తీసుకొని వచ్చారా?
డాక్టర్
రోజు డ్యూటీలో
ఎంతమంది ఉన్నారమ్మా?
Stay duty doctors sir, general medicine వాళ్ళు, general surgery, anaesthesia, O B G, paediatrics. Night duty doctor sign కూడా చేస్తున్నారు.
ఓన్లీ ఐదు మంది ఉన్నారమ్మా.
అంటే మెయిన్ బ్రాంచెస్ వాళ్ళు ఉంటారు సార్.
మెయిన్ బ్రాంచెస్ వాళ్ళు
బ్రాంచెస్ వాళ్ళు.
మిగతా వాళ్ళందరూ ఆన్ కాల్ ఉంటారు సార్. ఆన్ కాల్ ఏదైనా వస్తే వాళ్ళ కేసు వాళ్ళు వచ్చి అటెండ్ అవుతారు సార్.
ఇప్పుడైతే ఐదు మందే ఉండేది.
అవును.
బాగా చూసుకుంటున్నారా? ఏమి ఇబ్బంది లేదమ్మా? బాగా చూసుకుంటున్నారా? చూసుకుంటున్నారా బాబు? మీ వస్తే చూసుకుంటున్నారా మీ వాళ్ళనంతా? ఏమైంది మీ వాళ్ళకి?
ఆయాసం సాలి వస్తుందండి.
ఆహా
చక్కెర నుంచి మలయాపురం నుంచి.
ఆహా చూసుకుంటున్నారు కదా? Okay okay.
Children ward sir.
Children వార్డమ్మా. ఇక్కడ నర్సెస్ ఎంతమంది ఉన్నారమ్మా? ఎక్కడున్నా డాక్టర్? ఎక్కడున్నా బాబు? డాక్టర్ ఎక్కడమ్మా?
ఇక్కడ ఎస్ఎన్సీ ఉంది సార్. ఇక్కడ లోపల ఐసీ కూడా ఉంటుంది సార్. లోపల ఉంటారు సార్.
లోపల ఉన్నారు.
అవును సార్, పిలుస్తారు.
అమ్మా ఎంతమంది ఉన్నారు నర్సులు? ఎంతమంది ఉన్నారమ్మా?
స్టూడెంట్స్ ఉన్నారు సార్. ఒక ఒక స్టాఫ్ సిక్స్టీ, ఇద్దరు స్టూడెంట్స్.
ఇద్దరు స్టూడెంట్స్. స్టాఫ్ ఎంతమంది అమ్మా?
ఒకరు.
ఒక్కరే స్టాఫ్ ఉన్నారా? ఫుడ్ అందుకు ఇస్తున్నారా డాక్టర్ గారు? అంత నీట్గా మన మెనూ ప్రకారంగా ఇస్తున్నారండి?
పేషెంట్స్కి పేషెంట్స్ మెనూ ప్రకారం ఇస్తున్నాం సార్. ఈవినింగ్ సెవెన్ కల్లా నైట్ డిన్నర్ ప్రొవైడ్ చేసేస్తాం.
నైట్ నర్సెసే మీకు తక్కువ ఉన్నట్టున్నారు, మరి ఎట్లా మేనేజ్ చేస్తున్నారు?
అవును సార్, అంటే మొన్న లాస్ట్ జనరల్ ట్రాన్స్ఫర్స్లో we have deficit sir చాలా.
సూపరింటెండెంట్ కూడా రమ్మని చెప్పారా? సూపరింటెండెంట్ని ఇలా రమ్మనండి, హెచ్ఆర్ వాళ్ళని కూడా రమ్మని చెప్పండి. హెచ్ఆర్ వాళ్ళని కూడా రమ్మనండి, సూపరింటెండెంట్ని కూడా రమ్మనండి. ఏమా ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు కదా మీకు? అమ్మా ఏదైనా ఇబ్బంది ఉందంటే ఇది నా నంబర్ అమ్మా. ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు మీరు ఇక్కడ చెప్పలేకుండి ఏమైనా ఉన్నాయంటే నా నోటీస్ పెట్టండి, ఇది నా కార్డు. ఇదో
మా పాపని అడ్మిట్ చేశాను.
చూసుకుంటున్నారా డాక్టర్ బాగానే?
డాక్టర్ బాగా చూస్తున్నారు.
చూద్దాం. సరే, అది ఒకసారి నర్సులు అసలు స్టాఫ్ ఎట్లుందో ఏందో అండి, అందరూ నైట్ డ్యూటీలో పనిచేస్తున్నారు లేదో ఒకసారి చూద్దాము. కొంచెం సీరియస్గానే టేకప్ చేస్తున్నాం హాస్పిటల్ని స్టాఫ్కి సంబంధించి, అందుకే ఒకసారి ఎట్లుందో ఏందో చూద్దామని వచ్చాము.